హైదరాబాద్ నగర ప్రజలకు ట్రాఫిక్ కష్టాలు తీర్చేందుకు కొండాపూర్ ఫ్లైఓవర్ సిద్ధమైంది. ఈ నెల 28వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించనున్నారు. దీని వ్యయం దాదాపు 178 కోట్ల రూపాయలతో నిర్మించారు. 1.2 కిలోమీటర్ల పొడవుతో 24 మీటర్ల వెడల్పుతో దీన్ని నిర్మించారు. గచ్చిబౌలి జంక్షన్ వద్ద ప్రయాణ సమయం ఆదా అవుతుందని అధికారులు చెప్తున్నారు. హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ కష్టాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక వర్షాకాలం వస్తే ఈ సమస్యలు మరింత పెరుగుతాయి. 10 చినుకులు పడ్డా సరే ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆగిపోతుంది. జనాలు గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకొని ఇబ్బంది పడాల్సిన పరిస్థితి మనం ఎన్నో చూస్తూనే ఉన్నాం. ఈ సమస్యలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం అనేక రకాల చర్యలు తీసుకుంటూనే ఉంది. దీనిలో భాగంగానే ఈ ఫ్లైఓవర్ని నిర్మించారు. ప్రధానంగా IT కారిడార్లో ప్రయాణించే వారికి ఎంతో ప్రయోజనం కలుగుతుందని చెప్పవచ్చు. అలాగే గచ్చిబౌలి జంక్షన్ వద్ద ట్రాఫిక్ రద్దీని భారీగా తగ్గించడమే కాక ప్రయాణ సమయం కూడా చాలా ఆదా అవుతుందని తెలుస్తుంది. దీన్ని SRDP నిధుల నుండి నిర్మించారు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి కొండాపూర్ వరకు ఈ ఫ్లైఓవర్ అత్యాధునిక మల్టీ లెవెల్ ఫ్లైఓవర్ చేపట్టారు. దీని ఉండగా ఇది వాటిపై నిర్మించిన మూడో ఫ్లైఓవర్. కింద గచ్చిబౌలి జంక్షన్ ఫ్లైఓవర్, ఆపై Shilpa layout phase 1 flyover ఉన్నాయి. ఇప్పుడు దీనికి పైన ఫేజ్ 2 ఫ్లైఓవర్ నిర్మించారు. ఇది అందుబాటులోకి వస్తే గచ్చిబౌలి జంక్షన్ వద్ద ట్రాఫిక్ సమస్యలు చాలా వరకు తగ్గనుందని అంటున్నారు. ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే ORR నుండి కొండాపూర్, హఫీజ్పేట్ రూట్లలో వెళ్లే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీని ద్వారా హైటెక్ సిటీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కు మెరుగైన కనెక్టివిటీ లభించడమే కాక ట్రాఫిక్ కష్టాలు కూడా తీరనున్నాయి. వీటితో పాటు ప్రయాణ సమయం కూడా చాలా ఆదానే అవుతుందని చెప్పవచ్చు. ఈ ఫ్లైఓవర్ కొండాపూర్ ప్రాంతం నుండి శంషాబాద్ ఎయిర్పోర్టు, అక్కడి నుండి కొండాపూర్ ప్రాంతాలకు వెళ్ళేందుకు గచ్చిబౌలి వద్ద ఎలాంటి ట్రాఫిక్ లేకుండా నేరుగా వెళ్ళేందుకు వెసులుబాటు కలుగుతుంది. ఇక నగరంలో ఫ్లైఓవర్లు శరవేగంగా పూర్తవుతున్నాయి. గతంలో రేవంత్ రెడ్డి GHMCకి ఇచ్చిన హామీ మేరకు నగర అభివృద్ధికి నిధులను మంజూరు చేస్తూ నగరం అభివృద్ధి దశలో దూసుకుపోవాలని రేవంత్ రెడ్డి గారు ఎప్పటి నుంచో చెప్తున్న మాటే. ఇది మనం గమనించవచ్చు. ఈ దివంగత నేత PJR పేరుని పెట్టడం జరిగింది.